హాయ్ అండి, welcome back to M M Z Abaca ఛానల్కి. సో నిన్న ట్వంటీ ఫిఫ్త్ రోజు అండ్ ఈరోజు ట్వంటీ సిక్స్త్ రోజు జరిగినాయి పిఐ నుంచి కొన్ని క్వశ్చన్స్ చూద్దామండి. సో వీడియోస్లో చూసి చేసినవే. అండ్ నిన్న స్కూల్ అసిస్టెంట్ ఈజీగా ఉంది అని చెప్పారు. తెలుగు స్కూల్ అసిస్టెంట్ తెలుగు ఈజీగా ఉందని చెప్పారు. మరి ప్యాటర్న్ మొత్తం మార్చి మార్చారని చెప్పారు. ఈరోజు కొంచెం హార్డ్గా ఉంది పేపర్ అని చెప్పారు. సో ఇది మీరు కన్ఫ్యూజ్ కాకుండా ఏది ఎలా చదువుతున్నారో సో అలాగే అది చదవండి. ఎందుకంటే నిన్న సాహిత్యం ఇవ్వలేదంట మొత్తము. టెన్త్ వరకు బుక్స్ నుంచి టోటల్గా ప్రక్రియలు, ఇతిహాసాలు, ఇలా జాతీయాలు ఇలా ఇచ్చాడంట. సో ఈరోజు సాహిత్యం గురించి కూడా ఇచ్చాడని చెప్పారు. అండ్ టెన్త్ వరకు ఈరోజు వెళ్ళలేదు అనేది చెప్తున్నారు. సో వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారో వాళ్ళు చెప్తారు. మీరేం ఇప్పుడు రా రాయబోయే వాళ్ళు కన్ఫ్యూజ్ కాకండి. ఈ పిఏ నుంచి వచ్చిన క్వశ్చన్స్ వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఇది ఒక్కసారి వీడియోని చూడండి ఓపికగా. ఎందుకంటే వచ్చినాయి వస్తున్నాయి, రివిజన్ ఇక ఎలా అవుతుందో ఒక్కసారి చూసుకోండి. తర్వాత ముందుగానండి, సో కామెంట్స్ రాస్తున్న, సబ్స్క్రైబ్ చేస్తున్న అండ్ షేర్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అండ్ మొన్న ఇంతకుముందు అవి మనము ఆరు గ్యారంటీల గురించి వద్దన్న వచ్చే ప్రశ్నలు అనే ఒక థంబ్నెయిల్ పెట్టి చేశాను. ఆ వీడియో నుంచి నలుగురు ఐదుగురు ఫోన్ చేశారండి నాకు కూడా మా ఫ్రెండ్స్. అదేంటి గృహజ్యోతి అనేది వచ్చింది. సో గృహజ్యోతి అనేది ఏడ్చుకుంటే బిల్లు కట్టాలని అన్నావు కదా, ఇరవై ఏడు ఇరవై ఏడు అని అట్లా గుర్తుండి రాశాను మేడం అని చెప్పారు. So thank you so much అండి ఇట్లా ఉపయోగపడ్డందుకు నా వీడియో. సో ఒక్కసారి ఆ ఆరు గ్యారంటీలు ఒక వీడియో చూసి వెళ్ళండి, మేబీ వస్తే రావచ్చు. ఆరోగ్యశ్రీ గురించి స్టార్టింగ్ ఏమో కేంద్ర ప్రభుత్వం గురించి ఇచ్చాడు, ఇప్పుడేమో నిన్న గృహజ్యోతి గురించి ఇచ్చాడు. సో ఇంతకుముందు అది ఆరోగ్యశ్రీ గురించి ఇచ్చాడు, ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు, అదే తొర్ర అని చెప్పాను కదా. సో అదే అండి, ఓకేనా. ఒక్కసారి చూడండి, రాష్ట్ర నిధుల నుంచి పూర్తిగా నిర్వహించబడే విద్య విద్య విద్యా సంస్థలో మత బోధన నిషేధం. ఇది ఏ ఆర్ ఏ ఆర్టికల్ అని ఇచ్చాడు. సో మన దాంట్లో కూడా ఉంది ఇది, నేను వీడియో చేసిన దాంట్లో ఇరవై ఎనిమిది ఒకటి ఒకటి అంటే అందరు ఒక్కటి సమానమైన విద్య అనేది చెప్పాను. ఒక్కసారి చూడండి, ట్వంటీ ఎయిట్ ఒకటి అట మళ్ళీ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇచ్చిన ఇస్తున్నాడు కాబట్టి ఆన్సర్స్ ఒక్కసారి చూసుకోండి. ఇవి కరెక్ట్ కరెక్ట్ అయిన ఆన్సర్స్ ఇవి. ఎన్సిఎఫ్ఎస్సి రెండు వేల ఇరవై మూడు ప్రకారం ఈ వయస్సుకి five plus three plus three plus four. So ఇది ఏ వయసు వారికి అని ఇచ్చాడంట. ఆన్సర్ మాత్రం ప మూడు నుంచి పద్దెనిమిది వరకు, మూడు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల వరకు ఆన్సర్. మళ్ళీ రావచ్చండి క్వశ్చను, ఓకేనా. మళ్ళీ ఈరోజు కూడా వచ్చింది, నిన్న వచ్చిందా ఈ క్వశ్చన్, మళ్ళీ దీనిపైన ఈరోజు కూడా వచ్చింది క్వశ్చన్. కాకపోతే సార్ అది చూడండి ఒకసారి మళ్ళీ చదువుదాం, నేను ఈరోజు వచ్చింది కూడా చదువుతాను.
తర్వాత ఇది అట అట ఎందుకంటున్నానంటే ఇవి నేను చెప్పినాయి కదండి, అయితే వీడియోస్లో చూసినాయి, మళ్ళీ ఆన్సర్స్ ఇచ్చిన వాళ్ళే, వాట్సాప్లు చేసిన వాళ్ళే కాబట్టి అట అట అని చెప్తున్నాను. సో అట అట అని ఎందుకు చెప్తున్నారు మేడం అని రాశారు ఎవరు. ఇదిగోండి అట అట అంటే నా ఇవి నా సొంతంగా చెప్పేటి కాదు కదండి, చూసి చెప్పినవి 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 కాబట్టి అట అని చెప్తున్నాను, నేను ఎగ్జామ్ రాయలేదు కాబట్టి. సో ఆర్టీఈ చట్టం ప్రకారం మాతృభాష ఏ తరగతి వరకు ఉంది? ఏ తరగతి వరకు ఉంది ఆర్టీఈ ప్రకారం? సో ఆన్సర్ is ఒకటి నుంచి ఎనిమిదో తరగతి వరకు, ఒకటి నుంచి ఎనిమిది తరగతుల వరకు. గుర్తుపెట్టుకోండి, ఇవి మర్చి మళ్ళీ వచ్చే అవకాశం ఉందండి. తర్వాత కోల్బర్గ్ కోల్బర్గ్ ప్రకారం సాంఘిక నియమాలు అని ఇచ్చాడు. సాంప్రదాయ స్థాయి ఆన్సర్ అయితే సాంప్రదాయ స్థాయి. సో ఇది మొత్తం లేకున్నా ఇదే ఇంకా సాంఘిక నియమాలు అని దేని కిందికి వచ్చాయని చెప్పాడు. మరి ఆప్షన్స్ ఏమున్నాయో సాంప్రదాయ స్థాయి ఆన్సర్ అయితే. తర్వాత ప్రాచీన కాలంలో విద్య అని ఇచ్చాడట, ఆప్షన్స్ చాలా ఇచ్చాడట. దాని ఆన్సర్ మాత్రం ఇదిగోండి మౌఖిక విద్య. ఓకే, ప్రాచీన కాలంలో మౌఖిక విద్య చాలా ఉండేది. తర్వాత మూడు సంవత్సరాల పిల్లవాడు జ్యామితీయ ఆకృతులను ఆకృతుల బ్లాక్ చాలాసార్లు తప్పుగా ఉంచిన తర్వాత చివరగా సరిగ్గా ఉం సరిగ్గా ఉంటాయి అని అన్నాడట. సో ఇదేమో యత్నదోష సిద్ధాంతము. ఈరోజు కూడా అడిగాడు మళ్ళీ దీని గురించి, నేను మళ్ళీ చెప్తాను. యత్నదోష సిద్ధాంతం అండి, దోషాలు చేసిన కొద్ది దోషాలు తగ్గుతాయి కాబట్టి యత్న దోషాలు గుర్తుపెట్టుకోండి, యత్న దోష సిద్ధాంతం. తర్వాత పిల్లవాడు హండ్రెడ్ గణనకు యాభై శాతం సగటు ఎంత అని అడిగాడట. సో ఆన్సర్లో మాత్రం యాభై ఉందట, ఆన్సర్ కూడా యాభై అట. చాలా ఈజీ క్వశ్చన్ అని చెప్పారు. తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండు ప్రపంచ అధికారికంగా అధికారికగా కుటుంబం నియంత్రణ కుటుంబ నియంత్రణ కుటుంబ నియంత్రణ కార్యక్రమము ఏ దేశంలో ఉందని అడిగాడట పంతొమ్మిది వందల యాభై రెండులో. సో ఆన్సర్ is భారతదేశం, ఆన్సర్ is భారతదేశం. తర్వాత విలువలతో కూడిన విద్యను అందించడం అనేది విద్యాపరంగా అత్యధిక సమర్థత, ఆన్సరు అత్యధిక సమర్థత. ఐదు వేళ్ళు అందరికీ ఒకేలాగా ఉండవు, ఐదు వేళ్ళు వేళ్ళు ఒకే అందరికీ ఒకేలాగా ఉండవని ఒక ఉపాధ్యాయురాలు ఆ స్టూడెంట్స్తో చెప్తుందట. సో దీనికి దేనికి సంబంధించిందని కింద కింద ఆప్షన్స్ ఇచ్చారంట. అందులో వైయక్తిక భేదాలు, సో వైయక్తిక భేదాలు ఆన్సర్ కరెక్ట్, వైయక్తిక భేదాలు కరెక్ట్ కదా, ఒకేలాగా ఉండవు, వేరే వేరే ఉంటాయి కాబట్టి అలా అడిగిందని ఈ క్వశ్చన్ ఇలా ఇచ్చాడు. తర్వాత మంచి బోధన ఉద్దేశపూర్వకంగా ఎందులో రాస్తారని ఇచ్చిందో దేనికి సంబంధించిందో అని ఇచ్చాడట. ఇదేమో ఆన్సరు టీచర్ డైరీ. ఎవరైనా పెట్టిన వాళ్ళు ఉంటే చూసుకోండి ఒకసారి కరెక్ట్ పెట్టారా లేదా అనేది. తర్వాత ఆల్ ఇండియా ఎడ్యుకేషనల్ సర్వేలు దేని కిందికి వస్తాయో ఇవి చేస్తాయి అని ఇచ్చారట. ఆల్ ఇండియా ఎడ్యుకేషనల్ సర్వీస్లు, so answer is N C E R T. Okay, తర్వాత పాఠశాల గ్రంథాలయాలు ఈ విధంగా వర్ధిల్లాలి అని అన్నాడు. మేధో కేంద్రాలుగా మళ్ళీ రావచ్చండి, చూడండి ఒకసారి దయచేసి, మేధో కేంద్రాలుగా. తర్వాత ఆర్టీఈ యాక్ట్ ప్రకారం విద్య విద్య అందులో నాలుగు ఆప్షన్స్ ఇచ్చారంటే అందులో గుణాత్మక కరెక్ట్. ఓకే, గుణాత్మక కరెక్ట్. తర్వాత యశ్పాల్ ప్రకారం పాఠ్య ప్రణాళిక ఇలా ఉండాలి అని ఇచ్చాడు. ఇంకా చాలా పెద్దగా ఇచ్చినట్టున్నాడు. సో ఇంత చెప్ చెప్పారు కాబట్టి పాఠశాల అంటే ప్రణాళిక, యశ్పాల్ యశ్పాల్ ప్రకారం పాఠ్య ప్రణాళిక అంటే పాఠశాల భౌతిక అవసరాలకు సామర్థ్యాలకు ఆధారంగా ఉండాలట ఆన్సర్. సో ఇది రెండు వేల పద్నాలుగు యునెస్కో ప్రకారం ఎడ్యుకేషనల్ సస్టైనబుల్ గవర్నమెంట్, అది ఏంటిదో కరెక్ట్గా చెప్పలేదు కానీ అది ఫస్ట్ ఏదంటే జపాన్ అని ఉంది. చూడండి మీరు ఎవరైనా తెలిస్తే రాయండి. రెండు వేల పద్నాలుగు యునెస్కో ప్రకారం ఎడ్యుకేషనల్ సస్టైనబుల్ డిపార్ట్మెంట్ అది ఏంటిదో మరి కరెక్ట్గా నాకు అర్థం కాలేదు. ఫస్ట్ ఏ ఏ సంవత్సరంలో ఏ ఏ దేశంలో ఇచ్చారు అని అంటే జపాన్ జపాన్ అని ఉందట. దాని ఆన్సర్ మాత్రం జపాన్ అని చెప్పారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రకారం క్రింద ఆప్షన్స్ ఇలా ఇచ్చి కింద ఆప్షన్స్ ఇచ్చారట. విద్య ప్రపంచ పౌరసత్వ మరియు విద్య విద్య విలువలో ఏమో ఉంది ఆన్సర్ ఆన్సర్ ఇది వన్. సో మళ్ళీ ఈరోజు వచ్చినాయి ఈరోజు వచ్చినాయి ఎల్పి తెలుగు, ఎల్పి లాంగ్వేజ్ పండిత్వాల తెలుగు. ఎన్సిపిసిఆర్ యొక్క మొదటి చైర్ పర్సన్ ఎవరు అని అడిగి అడిగాడట. శాంతసింహ. ఆన్సర్ is Shantasimha. తర్వాత ఐదు ప్లస్ మూడు ప్లస్ మూడు ఇది చూసారా నిన్న వచ్చింది మళ్ళీ ఇవాళ వచ్చింది. నిర్మాణం అమలు సందర్భంలో శిక్షణ పొందిన ఉపాధ్యాయుల కొరత ఏ దశలో ఉందని అడిగాడట, ఏ దశలో ఉంటుందని అడిగాడట. సో ఇదిగోండి ఐదు ప్లస్ మూడు ప్లస్ మూడు ప్లస్ నాలుగు నిర్మాణము అమలు సందర్భంలో శిక్షణ పొందిన ఉపాధ్యాయుల కొరత ఏ దశలో ఉందని అడిగాడట. సో ఇట్లా మన బుక్లో మాత్రం ఇట్లా లేదు. ఆన్సర్ మాత్రం pre primary pre primary pre primary. అది ఎందుకంటే ఐదు మూడు మూడు నాలుగు అంటే ఐదు అంటే నర్సరీ ఎల్కేజీ యూకేజీ అయినాక ఒకటి రెండు తరగతులు, ఒకటి రెండు తరగతులు ఇవి మొత్తం కలిపి ఐదు. ఇది పునాది దశ అంట, దీన్ని పునాది దశ అంటారు. అండ్ మూడు మూడు అంటే మూడు ఐదు, ఇదిగోండి ఇది ప్రిపరేషన్ దశ అంట. మూడు నుంచి ఐదు తరగతులు, మూడు నాలుగు ఐదు ఇవి ప్రిపరేషన్ దశ. తర్వాత మూడు ఆరు ఏడు ఎనిమిది ఇది మధ్యస్థాయి దశ. సో ఇది మళ్ళీ ఇది ఈరోజు ఇచ్చాడు కదా పునాది దశ అని, రేపు ఇదైనా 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 ఇచ్చు, సేమ్ ఇదే రిపీట్ కావచ్చు. ఎందుకంటే నిన్న అయింది ఈ రోజు అయింది. మళ్ళీ తెలుగు ఉన్న వాళ్ళకి ఇంకా ఎవరికైనా సరే రేపు ఉన్న వాళ్ళకి ఇలా ఇవ్వచ్చండి. ఇది ఒకసారి చూసుకోండి, ఓకేనా. ఇదిగోండి మూడు రెండు నర్సరీ ఎల్కేజీ ఈ రెండు తరగతులు, ఇవేమో పునాది దశ. మూడు ప్లస్ ఐదు మూడవదేమో ప్రిపరేషన్ దశ, మూడోది అంటే ఆరు నుంచి ఎనిమిది మధ్యస్థాయి దశ, నాలుగు అంటే తొమ్మిది నుంచి పన్నెండు, తొమ్మిది పది పదకొండు పన్నెండు ఇది సెకండరీ, ఇది సెకండరీ. సో ఈ రోజుదైతే ఆన్సరు పునాది అంగన్వాడీ వాళ్ళది అండి, ప్రీ ప్రైమరీ అందులోనే కొరత ఉంది.
ఇండియాలో ముస్లిం విద్యా విధానంలో ప్రాథమిక పాఠశాలలకు పిలుస్తారు మక్తాబులు. మక్తాబులు, మదర్సాలు కాదు, మక్తాబులు. మదర్సాలు అని కూడా ఇచ్చాడట, ఇది కాదు, మక్తాబులు కరెక్ట్ అయింది ఆన్సర్. ఎన్సిఎఫ్ మాత్రం తప్పకుండా చూసుకొని వెళ్ళండి. ఓకే, ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు ప్రకారం భారం లేని అభ్యాసనం అని అన్నాడు. మరి మానసికంగా ఏమో ఉంది అని, భారం లేని అంటే యశ్పాల్ ఇవ్వలేదు, కింద యశ్పాల్ ఇవ్వలేదని చెప్పారు, అది క్లారిటీగా లేదు, కాకపోతే దానిపైన వచ్చిందని తెలవడానికి రాశాను నేను. ప్రొఫెషనల్ లెర్నింగ్ కమ్యూనిటీ, వృత్తిపూర్వక అభ్యాసకుల సముదాయము, అభ్యాసకుల సముదాయం, వృత్తిపూర్వక అభ్యాసకుల సముదాయం ఇది professional learning, professional learning. Okay, రేపు వస్తే మళ్ళీ రాయగలుగుతారని చెప్తున్నా. సో జనాభా పెరుగుదల, ఇది నేను జనాభా చేశాను, జనాభా వీడియో కూడా చేశానండి, అందులో నుండి క్వశ్చన్ ఒకసారి చూసుకోండి. అది కూడా జనాభా పెరుగుదలకు సంబంధించి భారత్ ఏ ఇయర్ను గొప్ప జనాభా సంవత్సరంగా అనుకుంటారని యాభై ఒకటి, ఇరవై ఒకటి, ఇరవై ఎనిమిది ఇట్లా ఏదో ఇచ్చారట. సో ఆన్సర్ వచ్చేసి పంతొమ్మిది వందల ఇరవై ఒకటి. ఎందుకు అంటే అప్పుడు కరువు ఉంది, ప్లేగు వ్యాధి వచ్చి వృద్ధి రేటు మొత్తమే తగ్గిపోయింది కాబట్టి దాన్ని ఇంకా ప్రపంచంలో ఒక ఒక గొప్ప జనాభా సంవత్సరంగా లెక్క పెట్టుకుంటారు. మొత్తం కరువు వచ్చి ప్లేగు వ్యాధి వచ్చి అభివృద్ధి మొత్తం కిందికి శాతం పడిపోయింది కాబట్టి. తర్వాత విలువల విద్య యొక్క థీమ్ వ్యక్తుల మధ్య సంబంధించిందని అడిగాడు ఈరోజు. మానవ గౌ ఈరోజు రాసిన వాళ్ళు మానవ గౌరవాన్ని గౌరవించడం, మానవ వ్యక్తుల మధ్య ఇచ్చాడు కాబట్టి వ్యక్తుల మధ్య. సో ఇక్కడ చాలా కన్ఫ్యూజ్ అయ్యే ఆస్కారం ఉందని చెప్పారు. తర్వాత పియాజే ప్రకారం సర్వాత్మకవాదం, అహంకేంద్రవాదం ఎందులో ఉందని ఇచ్చారట దశలలో పూర్వదశ. ఆన్సర్ is పూర్వదశ. ఇక వీళ్ళ గురించి అయితే తప్పకుండా చదువుకొని వండి ఖచ్చితంగా. స్కూల్ ఎగ్జామ్స్ ఏ రోజు నుంచి స్టార్ట్ అయిందో ఆ రోజు నుంచి జీన్ పియాజే నాలుగు దశలు, కోల్బర్గ్ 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 యొక్క మూడు దశలు, వికాస సూత్రాలు అండ్ వైగాట్ వైగాట్స్కి వైగాట్స్కి అన్ని మిస్టేక్ అది చూసి రాసుకో, అవి చెప్తే రాసుకుంటే ఇలాగే ఉంటాయండి, కొంచెం ఇగ్నోర్ చేయండి స్పెల్లింగ్స్ మిస్టేక్ ఉంటే. వైగాట్స్కి ఇక రా రా నైట్ రాసుకుంటే మొత్తం ఇదే అవుతుందండి. తర్వాత ఎరిక్ ఎరిసన్ గురించి, వీళ్ళ గురించి, ఈ ఐదుగురు గురించి అయితే కంపల్సరీ చదువుకొని వెళ్ళండి రాసేవాళ్ళు. ఆన్సరు ఇది వచ్చి పిఓఎస్ కోపోస్కో యాక్ట్ రెండు వేల పన్నెండు ప్రకారం పిల్లల స్టేట్ స్టేట్మెంట్ రికార్డ్ చేయడం ఏ అధ్యాయం అని అడిగారట. సెవెంత్ ఏడో ఏడో అధ్యయనం. అరిస్టాటిల్ యొక్క గ్రంథమైన నికోమినియా ఎథిక్స్ అని ఇచ్చి కింద ఇది ఇచ్చారట, దీనికి సంబంధించిందని. మెటాఫిజిక్స్, ఆన్సర్ is metaphysics. సాధా సాధనము సాధనము సాధముగున సాధనమగు పనులు సమకూరు ధరలోన అని ఇచ్చి థార్న్డైక్ సూత్రం దేనికి దేనికి సంబంధించింది అని ఇచ్చారట. అభ్యాసన నియమము. ఓకే, ఆన్సర్ is అభ్యాసన నియమం. సో అభ్యసన ఫలితము అనుకూలంగా ఉంటే నేర్చుకునేది ఎలా ఉంటుంది అని ఇచ్చారట. సో ఆన్సర్లో కూడా అనుకూలం ఉందా, ఇది కూడా ఆన్సర్ అనుకూలమే, ఆన్సర్ is అనుకూలం. సో ఆడియో బ్లాక్లను ఏమని కోరు కోరుకు కోరుకుంటారు అని అంటే పోడ్కాస్టులు, ఆన్సర్ పోడ్కాస్టులు. తర్వాత D A S I Y digital accessible information system, వినికిడి లోపం అట అండి. రేపు వస్తే మళ్ళీ రాయొచ్చు, వినికిడి లోపం డిఏఎస్ఐవై. ఓకే, తర్వాత ఉపాధ్యాయునికి వృత్తి వృత్యాంతర ప్రమాణాలు దేనికోసం ఇస్తారన్నది ఆన్సర్ తెలియదండి దాన్ని. తర్వాత పునరభ్యాసనం అంటే ఏంటిదని ఇచ్చారట. సో మళ్ళీ మళ్ళీ చదవడం అని ఆన్సరు. సో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అండ్ ప్రతి ఒక్కరూ మన దగ్గర ఉన్న ఆరు గ్యారంటీలు కానీ, జనాభా లెక్కల గురించి కానీ, అండ్ జాతీయ గీతం గురించి కానీ మళ్ళీ ఒకసారి చూసుకొని వెళ్ళండి. అండ్ ప్రతి ఒక్కరూ అదే షేర్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, అండ్ కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాండి. Okay, bye bye, take care. చాలా సేపు అవుతుందండి ఇది వీడియో చేసేటప్పుడు కరెక్ట్గా వన్ టూ అవుతుందండి, టూ అవుతుంది. ఓకేనా? ఎక్కడైనా మిస్టేక్స్ ఉంటే, అదే స్పెల్లింగ్స్ మిస్టేక్స్ ఉన్నాయి, సో కొంచెం ఇగ్నోర్ చేయండి. ఓకేనా? Thank you for watching.